Welcome to 108 News Telugu. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. తిరుమలలో గదుల కేటాయింపుల్లో మార్పు. దర్శన టికెట్ ఉంటేనే గదుల కేటాయింపు. ఆంధ్రప్రదేశ్లో క్షిపణి పరీక్షా కేంద్రం శంకుస్థాపన. త్వరలో ఏపీ పర్యటనకు ప్రధాని మోడీ. శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్కు కేంద్రం గ్రీన్ సిగ్నల్. 30 అడుగుల ఎత్తులో నిర్మాణం. విద్యార్థులకు GOOD NEWS. Pre matric scholarship నేరుగా స్టూడెంట్స్ లేదా పేరెంట్స్ ఖాతాలోకి. తిరుమలలో వీఐపీలకు గదుల కేటాయింపులో టీటీడీ నూతన విధానాన్ని అమలులోకి తీసుకువచ్చింది. దర్శన టికెట్ వీఐపీ భక్తులకు మాత్రమే వసతి కేటాయించాలని నిర్ణయం తీసుకుంది. మొత్తం 7,500 గదులు ఉండగా సిఆర్ఓ పరిధిలో 3,500 గదులను కరెంట్ ఆధార్ సామాన్య భక్తులకు కేటాయిస్తారు. అడ్వాన్స్ 1,580 గదులకు దాతలకు 400 గదులను టీటీడీ కేటాయిస్తుంది. 450 గదులను అరైవల్ కింద, మిగిలిన గదులను కరెంటు బుకింగ్ కింద వీఐపీలకు జారీ చేస్తుంది. వీటిని శ్రీ పద్మావతి విచారణ కేంద్రం ఎంబీసీ టీబీ కౌంటర్లలో పొందాల్సి ఉంటుంది. ఇందుకు ఆధార్ దర్శన టికెట్ తప్పనిసరి చేస్తూ టీటీడీ నిర్ణయం తీసుకుంది. కృష్ణా జిల్లా నాగాయలంక మండలం గుల్లలమోదలో క్షిపణి పరీక్షా కేంద్రం శంకుస్థాపనకు ప్రధాని మోదీ రానున్నారు. 5 ఏళ్లలో ఈ ప్రాజెక్టు కోసం డిఆర్డీఓ 15 నుంచి 20 వేల కోట్లు ఖర్చు చేయనుంది. ఇక్కడి క్షిపణి పరీక్షా కేంద్రం ఏర్పాటుకు అనుకూలమని 2011లోనే తేలింది. 2017లో భూ కేటాయింపులో జరిగిన మిగతా పనులు నిలిచాయి. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంతో దీనిపై చర్చించగా శంకుస్థాపనకు తానే వస్తానని మోదీ చెప్పినట్లు సమాచారం. హైదరాబాద్ శ్రీశైలం రహదారికి మహర్దశ పట్టనుంది. ఈ రహదారిలో ఎలివేటెడ్ కారిడార్కు కేంద్రం అనుమతిచ్చింది. 62 కిలోమీటర్ల మేర 30 అడుగుల ఎత్తులో ఫ్లైఓవర్ నిర్మించనున్నారు. ఇందుకు 7,700 కోట్లు ఖర్చవుతుందని అంచనా వేశారు. బ్రాహ్మణపల్లి నుంచి మన్ననూరు మీదుగా దోమలపెంట వరకు ఈ కారిడార్ నిర్మిస్తారు. ఈ దూరాన్ని గంటలోపే చేరుకోవచ్చు. అలాగే శ్రీశైలం ప్రాజెక్టు సమీపంలో ఐకానిక్ వంతెన కూడా నిర్మించనున్నారు. ఎస్సీ విద్యార్థులకు ప్రభుత్వం అందిస్తున్న ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్ ఇక నుంచి నేరుగా స్టూడెంట్స్ లేదా పేరెంట్స్ ఖాతాల్లో జమ కానుంది. ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లలో 9, 10వ తరగతి చదువుతున్న డే స్కాలర్షిప్లకు ఏడాది 3,500, హాస్టళ్లలో ఉండేవారికి 7,000, మురికివాడలో నివసించే కార్మికుల పిల్లలకు 1 నుంచి 10వ తరగతికి ఏడాదికి 3,500, హాస్టల్లో ఉండే 3 నుంచి 10వ తరగతులు చదివే వారికి ఏడాదికి 8,000 చెల్లిస్తారు. ఈ పాస్ సైట్లో అప్లై చేసుకోవచ్చు. చూసారుగా ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.